Telangana రాజకీయాల్లో వైఎస్ షర్మిల వ్యవహారం రోజు రోజుకు హాట్ టాపిక్ అవుతున్నది. కాంగ్రెస్ పార్టీలో తన YSRTP పార్టీని విలీనం చేయాలని భావించిన షర్మిలకు కాంగ్రెస్ వైపు నుంచి ఆశించిన రీతిలో సమాధానం దక్కలేదు. దీంతో ఇక ఒంటరిగానే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల అధ్యక్షతన YSRTP రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగనుంది. లోటస్ పాండ్లోని పార్టీ కార్యాలయంలో జరగబోయే ఈ మీటింగ్లో పార్టీ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక, పార్టీ పొత్తులపై ఓ క్లారిటీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. Telangana రాజకీయాల్లో వైఎస్ షర్మిల వ్యవహారం రోజు రోజుకు హాట్ టాపిక్ అవుతున్నది. కాంగ్రెస్ పార్టీలో తన YSRTP పార్టీని విలీనం చేయాలని భావించిన షర్మిలకు కాంగ్రెస్ వైపు నుంచి ఆశించిన రీతిలో సమాధానం దక్కలేదు. దీంతో ఇక ఒంటరిగానే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వైఎస్ షర్మిల అధ్యక్షతన YSRTP రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరగనుంది. లోటస్ పాండ్లోని పార్టీ కార్యాలయంలో జరగబోయే ఈ మీటింగ్లో పార్టీ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అభ్యర్థుల ఎంపిక, పార్టీ పొత్తులపై ఓ క్లారిటీ ఇవ్వబోతున్నట్లు తెలుస్తోంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్ రెడ్డి, Telangana రాజకీయాల్లో అయితే వైఎస్ షర్మిల వ్యవహారం రోజు రోజుకు హాట్ టాపిక్ అవుతున్నది. అయితే ఆమె ఇక ఒంటరిగానే పోటీ చేద్దామని అనుకుంటున్న అనుకుంటున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న తాజా అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్వాతి, Telangana లో షర్మిల పార్టీ స్థాపించిన కాడ నుంచి కూడా ఎప్పుడు ఒక కన్ఫ్యూజన్ డైలమానే ఉండే పరిస్థితి ఉండేది. గతంలో కూడా కాంగ్రెస్ తో పొత్తు కుదురుతుంది అని ప్రకటించిన నేపథ్యంలో కాంగ్రెస్ తో పొత్తు కుదరకపోతే Telangana ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేయాలని YSRTP అధినేత్రి షర్మిల డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ ఎన్నికల బరిలో తన తల్లి విజయమ్మను కూడా ఇలా పోటీ చేయించేలా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ ఈమెతో పాటు మొత్తం Telangana రాష్ట్రంలో వంద సీట్లలో YSRTP పోటీ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా పాలేరు, మిర్యాలగూడ ఆ రెండు స్థానాల్లో షర్మిల పోటీ చేస్తున్నారని, సికింద్రాబాద్ నుంచి మాత్రం వైఎస్ విజయమ్మ బరిలో నిలిచే అవకాశం ఉన్నట్టుగా పార్టీ వర్గాలు అంటున్నాయి. ఇక కీలక అభ్యర్థులతో పేరు కూడా ఖరారు చేసినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్య నేతలతో ఆమె షర్మిల నియోజకవర్గాల వారీగా పలు అభ్యర్థులతో ఆ భేటీ అయిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా ఖరారు చేసినట్టుగా వినిపిస్తుంది, సమాచారం అందుతుంది. సూర్యాపేట నుంచి ఆ ఎప్పుడు కూడా తనకు అండగా నిలిచిండేటువంటి పిట్ట రామరెడ్డికి అక్కడ సూర్యాపేట నుంచి టికెట్ దక్కినట్టుగా తెలుస్తుంది. సత్తుపల్లి నుంచి కవిత, బోధన్ నుంచి సత్యవతి, కల్వకుర్తి నుంచి అర్జున్ రెడ్డి, వనపర్తి నుంచి వెంకటేశ్వర రెడ్డి, ఆ నర్సంపేట నుంచి శాంతి కుమార్, అలాగే ఆదిలాబాద్ నుంచి బెజ్జంకి అనిల్, చేవెళ్ల నుంచి దయానంద్, గజ్వేల్ నుంచి రామలింగారెడ్డి, సిద్దిపేట నుంచి నరసింహారెడ్డి, ఇక సిరిసిల్లలో చొక్కల రాము, కామారెడ్డి నుంచి నీలం రమేష్, అంబర్పేట నుంచి గట్టు రామచంద్రరావును ఎన్నికల్లో నిలిపేందుకు YSRTP సన్నాలుతుంది. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో పోటీ చేయాలి, బ్యాలెట్ బాక్స్ లో తన పార్టీ గుర్తుండాలి, అభ్యర్థులు అన్ని నియోజకవర్గాల్లో ఉండేటట్టుగా ఆ షర్మిల భావిస్తుంది. ఆ గతంలో పోటీ చేశాను అన్నట్టుగా కంటెస్టెడ్ ఎమ్మెల్యేలుగా ఉన్నా సరే ఏదేమైనా సరే తను నమ్ముకున్న వారందరికీ కూడా టికెట్లు ఇచ్చి బలోపేతం చేసేయాలి పార్టీని అన్నట్టుగా షర్మిల భావిస్తుంది. అయితే వైఎస్ షర్మిల అధ్యక్షతన YSRTP రాష్ట్ర కార్యవర్గం నేడు సమావేశం కానుంది. ఇక్కడ హైదరాబాద్ లోటస్ పాండ్ కార్యాలయంలో ఈ సమావేశం కానున్న నేపథ్యం కనిపిస్తుంది. ఈ సమావేశంలో పార్టీ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ ఇప్పటికే అభ్యర్థుల పేరు దాదాపు క్లారిటీ ఆ వచ్చిందని తెలుస్తున్నారు. ఈ రోజు కాస్త క్లారిటీ ఇస్తారని కూడా తెలుస్తుంది. గత కొంతకాలంగా యాక్టివ్ పాలసీకి దూరం ఉన్న షర్మిల సామాజిక మాధ్యమాల్లో ఆ ప్రభుత్వం విమర్శలు గురి చేస్తున్నారు. ప్రతి మంగళవారం విద్యార్థుల కోసం, ఉద్యోగుల కోసం అంటూ ఆ దీక్షలు చేయడం చూసాం, నిరాహార దీక్షలు చేయడం చూసాం. కాంగ్రెస్ తర్వాత ఇవన్నీ పరిణామాల తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనం అనగానే ఆ YSRTP కూడా దాదాపు ఎక్కువ మొత్తంలో అయోమయానికి గురైంది. ముఖ్యంగా ఉన్నటువంటి నేతలంతా కూడా ఆ పక్కకు తగ్గిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు కొండా రాఘవరెడ్డి కావచ్చు, అటు సామాన్య పాఠకుడు అయితే గాయకుడు తమన్న కూడా కావచ్చు, వీరంతా కూడా పార్టీకి దూరమైన పరిస్థితి కనిపించింది. సో ఆ మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ విలీనం అనగానే ఎక్కడికక్కడ విడిపోయినటువంటి వారంతా కూడా మరి పక్క పార్టీల బాటలు కూడా పట్టిన నేపథ్యం కనిపించింది. ఇక ఈ ఎన్నికలు వస్తున్న విధం షెడ్యూల్ కూడా వచ్చిన నేపథ్యంలో మరి YSRTP నేతలు కాస్త ఆగ్రహంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికైనా క్లారిటీ ఉంటుందా రాదా అని కొంతమంది పేర్లైతే ప్రకటించారు. మొదట్లో కాంగ్రెస్ తో విలీనం అనేది డెడ్ లైన్ కూడా పెట్టిన నేపథ్యం, ఆ డెడ్ లైన్ కూడా దాటి కూడా ఇరవై రోజులు దాటుతున్న నేపథ్యం. సో అన్ని విధాలుగా ప్రయత్నాలు విఫలం కావడంతో కాంగ్రెస్ పార్టీతో పొత్తు విషయంలో ఇక ఒంటరిగా చేసేదేమీ లేక ఒంటరిగానే పోటీ చేయాలని నుంచి నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఇక దీని ముందు పాలేరు అయితే పోటీకి సిద్ధంగా ఉన్నట్టు షర్మిల చెప్తున్న నేపథ్యం. అయితే తుమ్మల, పొంగులేటి లాంటి సీనియర్లను ఢీకొట్టి విజయం సాధిస్తుందా లేక అనే దానిపైన అయితే సర్వత్రా చర్చ నడుస్తుంది. షర్మిలకు అంత చరిష్మా ఉంటుందా అనేటట్టుగా ఉంటుంది. ఆ ఈ తరుణంలో ఆమె అనూహ్యంగా రెండు స్థానాలు పోటీ చేయడం అనేది ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మిర్యాలగూడ బరి నుంచి దిగేందుకు కూడా షర్మిల ప్రయత్నాలు చేస్తున్నారు. పాలేరు, మిర్యాలగూడ ఆ షర్మిల పోటీ చేస్తూ విజయమ్మ సికింద్రాబాద్ చేస్తున్నారు. ఇటు ఆ మొత్తంగా కూడా కొత్త పార్టీ పెట్టడం, ప్రజాశాంతి పార్టీ, షర్మిల YSRTP పార్టీ ఇవన్నీ కూడా దాదాపు ఎలక్షన్ లో దాదాపు హడావిడి చేస్తుంటాయి. మరి చూడాలి మరి వీటి ప్రభావం తెలంగాణ రాష్ట్రం ఎన్నికల పైన, ఎలక్షన్ల పైన ఏ విధంగా ప్రభావం చూపుతుంది, రాష్ట్ర పార్టీల పైన ఓటర్లు చించేలాగా ఏమన్నా అవకాశం ఉంటుందా, గెలుస్తారా అనే దానిపైన అయితే చర్చలు నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender Reddy, thanks for the details.